<laughs> No, I can't.
Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే వరిగడ్డి కుప్పెడుతున్నాం అనమాట. అదేంటది ఆల్రెడీ అయిపోయింది కదా వరి కోయడం, వరిగడ్డి కుప్పడం, ఇది ఎక్కడి నుంచి వచ్చిందని అని అడిగితే, మేము ఓబులాపురంలో ఉన్న హాఫ్ ఎకర్ మేము గుత్తకి ఇచ్చినాం. ఇటువైపు వచ్చి యాడ్ చేసుకుంటాంలే, ఇక్కడ ఎలాగో మా బాబాయ్ వాళ్ళది ఉంది కదా, అది చేసుకుంటున్నాం కదా అని. అయితే ప్రతిసారి మేము బియ్యం తీసుకునే వాళ్ళం, ఈసారి వరిగడ్డి అడిగినాం.
ఎవరు వాళ్ళేనా ప్రసాద్?
ఎందుకంటే రెండు ఆవులు ఉన్నాయి, ఇంకా మూడు దూడలు ఉంటాయి కాబట్టి అందుకు.
వాళ్ళేనా చేస్తాండేది ఇది? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
ఇంకా మన వ్లాగ్లోకి వస్తే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వచ్చినామన్నమాట. అది కూడా సాయంత్రం టైంలో. నేనేమో చాలా ఉందేమో అనుకున్న చుట్టుపక్కల అంతా చూసి, మంది ఇటువైపు కాదు అటువైపు, అంటే స్ట్రైట్గా ఉంటుంది. హాఫ్ ఏకర్లో కూడా ఇంకా రెండు కైలు వదిలిపెట్టేసినారు, వాళ్ళు వేయలేదు అని చెప్పారు.
ఆ?
అమ్మాయ అనుకున్నాను.
లోతుంది.
ఎందుకు అనుకున్నానంటే ఆ వైట్ షేప్లో ఉన్న స్టిక్స్ ఉన్నాయి చూడండి, చాలా వెయిట్ ఉన్నాయి.
ఫోన్ తీసుకో.
ఇక్కడైతే ఏ దాటుతున్నాం అనమాట నేను నా హస్బెండ్. ఇప్పుడు ఏదో ఒక యావరేజ్గా వాడుతుందన్నమాట, అందుకే దాటినాము. ఇంకా మా హస్బెండ్ ఒకవైపు, నేను ఒకవైపు
ఎవరు వాళ్ళేనా ప్రసాద్? ఆ? వాళ్ళేనా చేస్తాండేది ఇది?
వై షేప్లో ఉన్న స్టిక్ తీసుకొని ఇట్లా వరిగడ్డి గుప్పెడుతున్నాము.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది?
అయితే ఇది జస్ట్ నిన్న, అంటే వరిగడ్డి కోసి జస్ట్ ఒక ఎయిటీన్ అవర్స్ నైన్టీన్ అవర్స్ అవుతుంటుంది.
అవతలకుందా? రోడ్డు వరకు.
అందులోనూ పెద్దగా ఎండేం కాయలేదు, పచ్చగా ఉంది గడ్డి మొత్తం.
అటుపక్కది ఇప్పుడు ఇదంతా మనమే చేయాలనా? ఇదే ఇదేనా?
అందుకే వెయిట్ అనిపించింది నాకైతేను దీన్ని తోయడానికి, పెద్ద పెద్ద కుప్పలు వేయడానికి.
అంతేనా? అంతే ఇప్పుడు నువ్వు ఎప్పుడు చేసేదే?
అందుకనేసి నేనైతే చాలా చిన్న చిన్న కుప్పలు వేసినాను.
ఇదేమో పచ్చిగానే ఉంది గడ్డి.
ముందుసారి ఇక్కడ మన దాంట్లో వేసినప్పుడు పెద్ద పెద్ద కుప్పలు వేసినాం అండ్ ఈజీగా పొద్దున్నుంచి ఈ సాయంత్రం వరకు ఈజీగా పని చేసుకోగలిగిన.
తిరిగేస్తూనే ఉన్నాను కదా.
కానీ ఈ హాఫ్ ఏకర్లో కొంచెం ఇంకా వదిలిపెట్టి నా కూడా నాకు ఇది కష్టంగా అనిపించింది, నాకు తోడు మా హస్బెండ్ ఉన్నా కూడా.
No, I can't.
ఇక్కడ కట్టే వెయిట్ ఉందన్నమాట. అండ్ ఈ కొండ కనిపిస్తుంది కదా, దాన్ని తెల్లగొండ అంటారు. నాకు చాలా ఇష్టం ఈ కొండ అంటే, ఎప్పుడు వెళ్ళింది లేదు, కానీ దూరం నుంచి చూస్తే ఎందుకో ఎప్పుడెప్పుడు వెళ్తానా, అట్లీస్ట్ మా సిస్టర్తో అండ్ మా బ్రదర్స్తో కలిసి ఒకరోజు ఉండాలని ఇష్టం అన్నమాట ఆ కొండలో. కాకపోతే ఇప్పుడు ఏదో గవర్నమెంట్ వాళ్ళు అరాయి అమ్మేశారని ఒక ట్వంటీ ఫీట్సో లేకుంటే ఎంతో నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, గవర్నమెంట్ వాళ్ళు దాన్ని ఏమంటారో ఏమో తెలియదు, వాళ్ళ నుంచి వేరే వాళ్ళు ఇన్ని ఇయర్స్ కానీ ఇన్ని అడుగులు అనేసి ఎవరో కొనుక్కున్నారంట. ఆ వైట్ స్టోన్ అనేది ఏమంటారు కొంచెం కాస్ట్లీ అనంట, అందుకనేసి దాన్ని ఇప్పుడు అంతా కొట్టేయడానికి అంతా Preparation చేస్తున్నారనమాట.
Yes, it's done.
కొత్త కొత్త ట్రిప్పర్లన్నీ దించినారు, ఇంకా జేసీబీలు వస్తున్నాయి ఏంటో. ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా కుప్పేసుకుంటూ వస్తున్నాను అనమాట. మళ్ళీ రేపు ఉదయాన్నే వచ్చి అర్లీ మార్నింగే, అంటే గొర్రెలు లేపే లోపల వచ్చి నేను, మా అత్తయ్య, హస్బెండ్, పాప, ఇంకా మా మామ అందరం కలిసి వస్తే ఈజీగా అయిపోతుంది. ఇంకా మెయిన్ రూట్ కూడా ఉంది, అంటే రోడ్డు ఉంది. కాకపోతే అటు నుంచి బైక్ బైక్లో వచ్చిన మేము ఇటు నుంచి ఇంటి దగ్గర నుంచి ఇట్లా ఎట్లో దాటినా కూడా సేమ్ అనమాట. ఇంకా బైక్లో కంటే ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళడమే చాలా దగ్గర. కానీ ట్రాక్టర్ రాలేదు, ఎందుకంటే చాలా నీళ్ళు ఉన్నాయి. ఒకవేళ నీళ్ళు లేకుంటే మేబీ వచ్చ రావడానికి దారి ఉందనుకుంటున్నాను నేనైతే, నాకు తెలీదు. ఇది సెకండ్ టైం వీటికి రావడం అంతే. అంతకుముందు కూడా సప్ప కోసమే, సప్ప కోసుక అనేసి నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వచ్చినాం. ఇక్కడి నుంచి ఏడు దాటి మోసుకుపోతే మళ్ళీ అక్కడ బండి పెట్టుకొని ఆ బండిలో వేసుకొని పోయినామన్నమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రావు.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా మామ అంటే గొర్రెలు ఇంకా సాయంత్రం అయ్యింది కదా, మేము వెళ్ళడమే ఈవినింగ్లో వెళ్ళినాము.
దుడ్డేసుకుంటాం పొద్దునేది.
ఇంకా పోయి అదంతా కంప్లీట్ చేసుకునే లోపల గొర్రెలు దొడ్లేకి వచ్చినాయి.
కోసినాడు కోసినాడు
ఇంకా యాడో టెంకాయ చెట్లు అవి
పెట్టు.
పెట్టినప్పుడు అంత
ఉంటాయి కదా పట్టలు, అవి తీసుకొని వాటి ఈనెలన్నీ తీసేసుకొని నీట్గా చేస్తున్నాడు అనమాట పరగ కోసం గొర్రెలో దొడ్లో నూకడానికి.
అడగా పట్టింది ఏం లేదు అది. డబ్బులు మంది ఉన్నా కానీ డబ్బులు నిన్న నిన్న
అలానే మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు.
వేసేస్తాను.
ఇంకా గొర్రెలేమో ఇంకో వైపుకి మొహం తిప్పినాయి అనమాట. సో వాటిని నల్లించుకొని దొడ్లోకి దొలినాను అనమాట.
మళ్ళీ తోలుతారని మళ్ళీ కాసం మనుషులు. తోట అయిపోయిందా? అయిపోయిందా?
ఇప్పుడిప్పుడే మళ్ళల్లో నీళ్లు తగ్గడం స్టార్ట్ అయ్యాయి.
అడుగుతుందా? అడుగు పైకి
లేదంటే ఎక్కడ చూసినా చిత్త చిత్తడి ఉండేది. ఒకవేళ మళ్ళీ వర్షాలు పడితే ఇంకా అంతే, మళ్ళీ చిత్త చిత్తడి అయిపోతుంది. అండ్ ఇవాళ మొదటిసారి ఆవు నుంచి పాలు తీస్తున్నాం. ఈరోజు ఫిఫ్త్ డే అనమాట, అంటే ఫిఫ్త్ డే రోజు తీసింది ఇది. దూడిని అక్కడ కట్టేసినాం, అస్సలు ఉండట్లేదు అది, ఎప్పుడెప్పుడు వదులుతారా అన్నట్టే ఉంది. ఫిఫ్త్ డే అస్సలు అంటే నేను అన్నీ కట్ చేశానే కానీ చాలా తలనొప్పించింది దీంతోనూ. పొద్దుముళ్ళు కాలు అవుతుంది, ఆ కాలు ఈ కాలు, ఇంకా కదులుతూనే ఉంది, కొమ్ములతో కుమ్మాలని చూస్తుంది, సరిగ్గా ఉండటం లేదు ఎంత అరిచినా కూడా. అందుకనేసి మా అత్తయ్య మళ్ళీ నన్ను పిలిచింది. ఇంకా నేను అట్లే వచ్చి నేను ఒకవైపు కట్టె పట్టుకొని ఉంటే అప్పుడు అది కామ్గా ఉందన్నమాట. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ పిండితే మళ్ళీ సెట్ అయిపోతుంది ఇది.
మా దూడైతే భలే చలాకీగా ఉంది, చూడ్డానికి చాలా చిన్నది కానీ ఎంత యాక్టివ్గా ఉందో. అండ్ దీనికి వచ్చేసి దాన ఏం లేదు, నూక నానబెట్టి సన్న నూక దాంట్లోకి తౌడేసినాం, హ్యాపీగా తినింది. ఇంకా అదే జున్ను అవుతుందో లేదో అనేసి టెస్ట్ చేద్దామని పొయ్యి వెలిగించి ఇంకా గిన్నె పెట్టిన, గిన్నెలో పాలు ఆల్రెడీ ఉన్నాయి. సో కొద్దిసేపటికి ఇలా జున్ను అవ్వడం మొదలుపెట్టింది. ఫైనలీ జున్ను అయింది. జున్నులో బెల్లం వేసుకొని తినడం కానీ షుగర్ వేసుకొని తినడం కానీ నాకు అలవాట్లేదు. సాల్ట్ వేసుకొని అయితే తింటాను, నాకు చాలా ఇష్టం జున్ను అంటే. అవి ఇంకొన్ని ఉన్నాయి, ఫస్ట్లో టెస్ట్ చేసాం. మా అత్తయ్యకి అసలు ఇష్టం ఉండదు జున్ను తినడం, జున్ను తింటే వాయు వస్తుంది, వాయు నొప్పులు వస్తాయి అంటారు. ఇంకా మిగిలిన కొన్ని పాలు వచ్చేసి మా మా ఇంటి వెనుకలో ఒక నాగల్బాయ్ అని ఒకటి ఉంది. దాంట్లోనే మా ఊర్లో దాదాపుగా అన్ని సాములు అక్కడే దొరికినాయి, అక్కడే ఉన్నాయని మాట్లాడుతుంటారు. సో అదనమాట. జున్ను మాత్రం చాలా నచ్చింది, కాకపోతే తక్కువ. అండ్ అంతేకాకుండా మేము బియ్యం అడి అమ్మేసినాం. మొత్తం పదహారు ప్యాకెట్లు అంటే ఎనిమిది మూటలు. మూట వచ్చేసి ఎంత, I'm sorry ఐదు వేలు. మూట వచ్చేసి ఐదు వేలతో అమ్మేసినాం అనమాట. మీరు ఎక్కువైనా అనుకోవచ్చు, తక్కువైనా అనుకోవచ్చు, ప్రజెంట్ అయితే అట్లనే నడుస్తుంది. అంటే సీజన్లో ఏ సీజన్లో పండించామనేది ఇంపార్టెంట్ అనమాట. ఈ సీజన్ అయ్యాక మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ నార పోస్తున్నారనమాట. ఆ సీజన్లో బియ్యం మళ్ళీ తక్కువ అవుతాయి, జస్ట్ మూట మూడు వేలు, మూడు వేల ఐదు నూరులు అక్కడ నడుస్తాయి. ఈ సీజన్లో మళ్ళీ పాత బియ్యం ఇంకా రేటు ఐదు వేల ఐదు నూరులు, ఐదు వేల ఆరు నూరులతో వెళ్తున్నాయి మూట.